క్రైస్ ద లాడ్ అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన రక్షకుడైన క్రీస్తు ప్రభు ఘనమైన నామంలో వందనారు దేవుని బిడ్డరా చాలామంది తమ పిల్లలను హాస్టల్కు పంపుతున్నప్పుడు లేకపోతే కొత్తగా ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు లేకపోతే స్కూల్లో జాయిన్ చేస్తున్నప్పుడు మంచి సలహాలు ఇస్తూ ఉంటారు కుమారుడా నా బిడ్డ ఇలాంటి వ్యక్తులతో చెడ్డవారితో సాహసం చేయొద్దు నీ సమయాన్ని వ్యర్థపుచ్చవద్దు దుష్ట సాంగత్యం చేయవద్దు చెడు అలవాట్లకు వ్యసనపరుడిగా బానిస కావద్దు ఇది చేయవద్దు ఇలా ఉండవద్దు అని మంచి సలహాలు ఇస్తుంటారు హెచ్చరికలు ఇస్తుంటారు ఉపదేశం ఇస్తుంటారు బుద్ధి కలిగిన మాటలు చెప్తూ ఉంటారు చెప్పి పంపిస్తుంటారు అయితే ఎంతమంది యవ్వనస్తులు తల్లిదండ్రుల మాటకు లోబడి చెడు వ్యసనాలకు లోను కాకుండా బ్యాడ్ ఫ్రెండ్షిప్ చేయకుండా ఎంతమంది తమను తాము నిగ్రహించుకుంటున్నారు ఈ దినాల్లో అందరూ కూడా తల్లిదండ్రులు చెప్పినటువంటి పెద్దలు చెప్పినటువంటి టీచర్స్ చెప్పినటువంటి ప్రొఫెసర్స్ చెప్తున్నటువంటి బుద్ధిగల మాటలు పెడచెవిని పెట్టి సెల్ ఫోన్లలో రకరకాల యాప్స్ డౌన్లోడ్ చేసుకుని లేనిపోని ఆటలాడి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగులుస్తున్నారు అందుకొరకే దేవుని వాక్యం సెలవిస్తుంది సామెతల గ్రంథం ఇరవై వచనం నా కుమారుడా నీ తండ్రి ఆజ్ఞను గైకునము నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకము తల్లిదండ్రుల ఆజ్ఞలను వారి ఉపదేశాన్ని వేయవద్దండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది ఎంతమంది యవనోస్తులు తల్లిదండ్రుల మాటలను హెచ్చరికలను వినేవారుగా ఉన్నారు లేదా వేసేవారుగా ఉన్నారు ఒక ప్రాంతంలో ఒక యవనోస్తుడు చదువుకోవడానికి అని చెప్పి పట్టణానికి వచ్చాడంట అక్కడ ఫ్రెండ్స్ జత అయినారు ఈ ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి విస్కీ తాగడం కొరకు బార్కు వెళ్తూ ఉన్నారంట అంతలో చర్చి గోపురం మీద ఒక గడియారం పెట్టబడిందంట ఆ గడియారము రాత్రి తొమ్మిది గంటలైంది అది తొమ్మిది గంటలు కొట్టిందంట విస్కీ తాగడానికి వెళ్తున్నటువంటి ముగ్గురు కుర్రవలలో ఎప్పుడైతే చర్చి నుంచి ఆ తొమ్మిది గంటలు గడియారం కొట్టిందో వెంటనే ఆగిపోయినాడంట వెంటనే ఆగిపోయి నేను మీతో పాటు రానురా నేను వెనక్కి వెళ్ళిపోతాను అన్నాడంట అప్పుడు ఆ స్నేహితులు అన్నారంట అరే ఏమైందిరా నీకు ఇంతవరకు బాగానే మాతో తాగడానికి వస్తానని తయారైనావు కదా మరి ఇంతలోనే నీకేమైంది నేను రా నేను వెనక్కి వెళ్ళిపోతాను రా అంటున్నావు ఏమైందిరా నీకు అని ఫ్రెండ్స్ అడుగుతున్నారంట అప్పుడు ఆ యవనస్తుడు చెప్తున్నాడంట అరే మా అమ్మ నాన్న ముసలి వాళ్ళు చాలా పేద కుటుంబం నుంచి నేను వచ్చినాను మాది పల్లెటూరు పల్లెటూరు నుంచి నేను ఈ పట్టణానికి చదువుకోవడానికి వస్తున్నప్పుడు నా తల్లిదండ్రులు నాతో చెప్పిన మాట ఏమిటంటే నానా నువ్వు పట్టణానికి వెళ్తున్నావు అక్కడ చెడ్డ స్నేహితులు నీకు జత అవుతారేమో జాగ్రత్త చెడు స్నేహం చేయవద్దు చెడ్డ అలవాట్లకు వ్యసనాలకు బానిస కావద్దు దయచేసి నీ మార్గమును సరిచేసుకొని అయినా ఇదిగో రాత్రి ప్రతిరోజు తొమ్మిది గంటలైతేనే నేను మీ నాన్నగారు నీ కోసం ప్రతిరోజు మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటాం జ్ఞాపకం పెట్టుకో దయచేసి చెడు సహవాసం చేయవద్దు అని బుద్ధి మాటలు చెప్పి ఈ కుర్రవాడిని చదువుకోవడానికని పట్టణానికి పంపినారంట ఎప్పుడైతే చర్చి నుంచి ఆ తొమ్మిది గంటలు కొట్టడం ఆ అబ్బాయికి వినపడిందో వెంటనే అతనికి జ్ఞాపకం వచ్చింది ఈ తొమ్మిది గంటల సమయంలో నా తల్లిదండ్రులు ఇద్దరు నా కోసం వారు మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటారు కాబట్టి నా తల్లిదండ్రులు నా కోసము వాళ్ళు అక్కడ మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటే ఈ సమయంలో నేను విసికీ తాగుతూ కూర్చోగలనా ఇది ఎంత తప్పు కాబట్టి నేను రానరా అని చెప్పి పాదం వెనక్కి తీసుకున్నాడు ఇంటి గదిలోకి వెళ్ళినాడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు చూడండి దేవుని బిడ్డలారా అతడు తీసుకున్నటువంటి సరైన నిర్ణయం అతని రాబోయే దినాల్లో ఒక గొప్ప వ్యాపారవేత్తగా నిలబెట్టింది ఆ నిర్ణయం ఆ యవనస్తునికి ఎంతో మేలు చేసింది ఆ తర్వాత ఎడిన్ బరోలో అతడు గొప్ప వ్యాపారవేత్త అయినాడు అతడే మంచి బిజినెస్ మ్యాగ్నెట్ అయినటువంటి చాప్మెన్ మంచి నిర్ణయం తీసుకోవడం వలన అతని ఉజ్వల భవిష్యత్తుకు గొప్ప పునాది వేయబడింది ఓ యవనస్తుడా ఈ వాక్యం ఎంటున్న ఓ యవనస్తుడా ఓ యవనస్తురాలా మంచి నిర్ణయం తీసుకోవడం దానికి కట్టుబడి ఉండడం వలన మన జీవితాల్లో దేవుడు చాలా హెచ్చిస్తాడు అలాగే ఓ తల్లిదండ్రులరా మీ బిడ్డల యొక్క భవిష్యత్తు కొరకు వారు ఏ పాపంలో పడకుండా ఏ చెడు వ్యసనాలకు వాళ్ళు బానిసలు కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఒక సమయాన్ని ఒక నిర్ణీత సమయాన్ని మీరు కేటాయించుకొని భార్యాభర్తలు కలిసి మీ బిడ్డల కొరకు ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా వారిని విడిపిస్తాడు రక్షిస్తాడు కాపాడుతాడు మీ ప్రార్థనా తరంగాలు మీ బిడల చుట్టూ కంచెగా ఉండి వారిని అనేకమైనటువంటి అపాయం నుంచి చెడు స్నేహాల నుంచి చెడు వ్యసనాల నుంచి దేవుడు తప్పకుండా కాపాడుతాడు కాబట్టి కలిసి ప్రార్థించండి దేవుని దీవెనలు పొందండి తల్లిదండ్రులు చెప్పేటువంటి విలువైనటువంటి మాటలను హెచ్చరికలను స్వీకరించండి దేవుని వాక్యం మనకు అదే సెలవిస్తుంది తల్లిదండ్రుల యొక్క హెచ్చరికను త్రోసివేయవద్దండి వారి ఉపదేశానికి చెవి అది మీ జీవితాల్లో ఎంతో ఆశీర్వాదాన్ని తీసుకుని వస్తుంది దేవుడి మాటలు దీవించుగాక కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం పరిశుద్ధుడైన తండ్రి ప్రేమగల నాయనా నీకు స్తోత్రం తండ్రి తల్లిదండ్రులు బిడ్డలకు ఉపదేశం ఇవ్వాలి వారి కొరకు కలిసి ప్రార్థించాలి అలాగే యవన బిడ్డలు తల్లిదండ్రుల హెచ్చరికలను బుద్ధి మాటలను పెడచవిని పెట్టకుండా వారి మాటలను త్రోసివేయకుండా లోబడే కృపను దయచేయండి తల్లిదండ్రుల ప్రార్థనా ప్రభావం బిడ్డల్లో తప్పకుండా మార్పు తీస్తుందని నిరూపించారు తండ్రిని స్తోత్రం వాక్యం వింటున్న ప్రతి తల్లిని ప్రతి తండ్రిని యవన బిడ్డలను దర్శించండి నీ చిత్తానుసారంగా నడిపించండి పిల్లల కొరకు అహోరాత్రులు కష్టపడి పనిచేస్తున్న తల్లిదండ్రులను గౌరవించి వారి మాట విని వారికి లోబడే కృపను బిడలకు దయచేయమని ఏసు నామామని అడిగి వేడుకుంటున్నాను తండ్రి ఆమె ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డారా దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి అనేకులకు దేవుని వర్తమానం వినిపించడం ద్వారా దేవుని దీవెనలు మనం పొందుతాం అలాగే ఈ వాక్యం వింటున్న మీలో ఇంకా రక్షకుడైన క్రీస్తు ప్రభును మీరు సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభు యొక్క త్యాగాన్ని మీరు గుర్తించండి కలువరి శిలువలో ఆయన మీ కొరకు నీ పాపముల కొరకు నీ దోషముల కొరకు మీకు రావాల్సిన శిక్షను తాను భరించున్నాడు కాబట్టి ఏసు రక్తంలో కడుగబడితేనే ఒక పాపికి రక్షణ దొరుకుతుంది నిరీక్షణ దొరుకుతుంది పరలోక రాజ్యంలో వారసత్వం దొరుకుతుంది ఆయన నామమును స్వీకరించండి ఆయన ఇచ్చే రక్షణను స్వీకరించండి ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక